ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. చాలామందికి గృహయోగము ఉందా లేదా, అసలు నేను జీవితంలో గృహాన్ని నేను కట్టుకోగలనా లేదా అని చాలామంది అడుగుతూ ఉంటారు. అంటే వాళ్ళకి ప్రతి వ్యక్తికి కూడా ఒక స్థలం తీసుకొని ఒక చక్కగా వాళ్ళకున్న స్తోమతను బట్టి ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, లేదా ఒక అపార్ట్మెంట్ తీసుకోవాలి, ఒక గేటెడ్ కమ్యూనిటీ ఉండాలని ఆశ ఉంటుంది. అది ధర్మబద్ధమైనటువంటి కోరిక, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే దీన్ని శాస్త్రం ఏం చెప్తుంది అంటే యోగము అంటుంది. యోగము నేను చాలామంది జాతకాలు చూసినప్పుడు వాళ్ళు చాలా ఇల్లులు కట్టుకుంటారు, రెండు మూడు ఇల్లులు, కానీ ఎక్కడా కూడా ఏ ఇంట్లో వాళ్ళు ఉండరు, రెంట్లకి ఇచ్చేస్తుంటారు. వీళ్ళు వెళ్ళి రెంటింట్లో ఉంటూ ఉంటారు, రెంటల్ హౌజెస్లో. అదేమిటండి అంటే వాళ్ళకి స్వగృహంలో ఉండే యోగం ఉండదు. మరికొంతమందికి జీవితంలో ఒక గృహం కొనుక్కుందాము, కట్టుకుందాము అని అనుకున్న ప్రతిసారి ఏదో ఒక ఇబ్బంది వస్తూ ఉంటుంది. డబ్బులు కూడబెట్టుకుంటారు, నేను ఇది గృహం కొను కొనుక్కోవడానికి పెట్టుకున్నాను అనుకోగానే ఏదో ఒక ఆపద వస్తే ఆ డబ్బులు ఖర్చు అయిపోతాయి. లేదా మరికొంతమందికి గృహం కొనుగోలు చేసి చక్కగా ఇంట్లో ఉందాం అనుకోగానే ఏదో ఇబ్బంది వచ్చి ఆ ఇల్లు అమ్మేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకు ఇలా జరుగుతుంది అని చాలామంది అడిగారు. ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ జన్మజాతకంలో కనుక మీ పేరు మీద గృహం ఉంటే ఇబ్బంది వచ్చే యోగం ఉంటుంది. అంటే అది ఎలా ఉంటుంది జ్యోతిష్ శాస్త్రంలో, జాతక చక్రం ఎలా చూస్తారు, దానికి మనకి పరాశర మహర్షి ఏ రకంగా చెప్పారు, దానికి మహర్షులు చెప్పిన సిద్ధాంతం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే చతుర్థ స్థానము అంటారు. అంటే నాలుగవ భావాన్ని గృహస్థానము అంటారు. ఈ నాలుగవ స్థానం గనక పాడైంది మీకు, దీనివల్ల అనేకమైన విషయాలు ఉంటాయి. ఏమిటి? కేవలం గృహం ఒకటే కాదు, నాలుగో భావంతో పాటు శుక్రుడు పాడయ్యాడు, కుజుడు పాడయ్యాడంటే వాళ్ళకి భూములు కొన్నా, గృహాలు కొన్నా, వాహనాలు కొన్నా వాళ్ళ పేరు మీద ఇబ్బంది ఉంటుంది. అలా కాకుండా నాలుగో భావాధిపతితో పాటు బుధుడు కూడా పాడయ్యాడంటే ఎడ్యుకేషన్లో ఖచ్చితంగా ఇబ్బంది ఉంటుంది వారికి. అంటే చదువు ఏదో ఆటంకాలుగా వెళ్తూ ఉంటుంది. నాలుగో భావంతో పాటు చంద్రుడు కూడా పాడయ్యాడు అనుకోండి, తల్లి గారికి మాటి మాటికి అనారోగ్యం ఉంటుంది. ఈ రకంగా రకరకాల ఇంకా శీలస్థానం అంటారు, రకరకాలుగా ఉంటుంది ఇది జ్యోతిష్ శాస్త్రం. ఇంకా ఇన్డెప్త్గా చాలా కొన్ని వందల వేల విషయాలు ఉంటాయి నాలుగో భావం మీద చూసుకున్నట్లయితే. అయితే ఇలా ఎవరికైనా ఫోర్త్ హౌస్ పాడైంది అనుకోండి, అలాంటప్పుడు పొరపాటును కూడా వారు వారి పేరు మీద వాహనం కానీ గృహం కానీ కొనుగోలు చేయకూడదు. చక్కగా వారి జీవిత భాగస్వామి పేరు మీద కొనుగోలు చేసినట్లయితే వారికి అప్పుడు ఇబ్బంది రాదు, గుర్తుపెట్టుకోండి. ఇది ముఖ్యంగా తెలుసుకోవాల్సిన అంశం మీ జన్మజాతకంలో. రెండవది, మీకు సరే అంతా బాగుందండి, నా జాతక చక్రంలో ఫోర్త్ హౌస్ చాలా బాగుంది, నేను కొనుక్కోవాలనుకుంటున్నాను, అప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి? దీనికి శాస్త్రంలో రెండు ముఖ్యమైన విషయాలు చూడమని చెప్తుంది. ఏమిటది అంటే, ఒకటి, మీ పేరులో ఉండేటువంటి మొదటి అక్షరాన్ని తీసుకోవాలి. అంటే రకరకాల పేర్లు ఉంటాయి కదా, శివ అనే పేరు ఉంటుంది, లేకపోతే నారాయణ అనే పేరు ఉంటుంది, లేకపోతే శంకర్ అనే పేరు ఉంటుంది, ఆదిత్య అనే పేరు ఉంటుంది, లేకపోతే వివేక్ అనే పేరు ఉంటుంది, ఇలా రకరకాల పేర్లు ఉంటాయి. ఇప్పుడు చూడండి, మీ పేరులో ఆదిత్య అన్నప్పుడు ఆ అనే అక్షరం, ఏ అనే అక్షరం, ఆ అనే అక్షరం తీసుకో. వివేక్ అంటే వా అనే అక్షరం, శంకర్ అంటే షా అనే అక్షరం, కిరణ్ అంటే కా అనే అక్షరం, అదేవిధంగా చందన అంటే చ అనే అక్షరం. ఇలా ఫీమేల్ ఆర్ మేల్ వాళ్ళ పేరులో ఉండే మొదటి అక్షరాన్ని తీసుకొని వాస్తుశాస్త్రంలో వర్గు నిర్ధారణ అనేటువంటి ఒక సబ్జెక్ట్ ఉంది. అంటే మీ పేరులో ఉండే మొదటి అక్షరాన్ని తీసుకొని అష్టవర్గులు అంటారు. అంటే ఆ నుంచి అమ్మహ వరకు తూర్పు, కా నుంచి కక్క గగ్గ అనేటువంటిది ఆగ్నేయము, చా చా చాక్ష చాతో కూడినటువంటిది ఏదైతే వరకు ఉంటుందో దక్షిణము, టాతో కూడినటువంటిది నైరుతి అయితే నైరుతిలో ఎవరు ద్వారం పెట్టరు, బట్ అక్కడ వర్గు అష్టవర్గులు క్యాల్కులేట్ చేయాలి కాబట్టి ఆ రకంగా. అదేవిధంగా తాతో పడమర, పాతో వాయువ్యము, యారాలావా అక్షరాలతోని మనకి ఉత్తరము, శేషాసాహ అనే అక్షరాలతో ఈశాన్యం క్యాల్కులేట్ చేస్తారు. ఈ మీలో మీ పేరులో ఉండే మొదటి అక్షరాన్ని ఆ యొక్క వర్గుకి ఒకటి, మూడు, ఆరు, ఏడు చాలా మంచివి. అంటే ఆ క్యాలిక్యులేషన్ అలా చేయాలి. అంటే ఉదాహరణకి ఆదిత్య అనే పేరు అనుకోండి, ఆదిత్య అంటే ఒకటి, ఆ వరకు తూర్పు అనుకున్నాం కదా ఒకటి, మూడు అంటే దక్షిణము, అంటే ఎందుకు తూర్పు ఆగ్నేయము దక్షిణం మూడోది అవుతుంది, ఆరవది వాయువ్యము, ఏడవది ఉత్తరం, ఇట్లా తీసుకోవాలి. ఇక రెండవది స్వల్ప ధనలాభం స్వల్ప నష్టం అని కూడా చెప్పబడింది. కానీ ఎప్పుడు కూడా పొరపాటును కూడా మీకు నాలుగు, ఐదు, ఎనిమిది వరకు రాకూడదు. ఇది బే మెయిన్గా చూసుకోవాలి. దీంతో పాటు మీరు ఆ దిశ తీసుకునేటప్పుడు ఆ గృహంలో మెయిన్ డోరు పదం కరెక్ట్గా ఉందో చూసుకోవాలి. ఇవి చాలా కరెక్ట్, ఇవి చూసుకోవాల్సిన విషయం. ఇక జాతక చక్రంలో శుభగ్రహం ఉన్న డైరెక్షన్ కూడా యాడ్ చేసుకుంటారు కొంతమంది, నో ప్రాబ్లం, అది కూడా చూసుకుంటే ఇంకా మంచిది. అంటే బేసిక్గా ఇవి చూసుకోవాలి.
దీని తర్వాత గృహం తీసుకునేటప్పుడు ఇంట్లో గృహంలో మనం ఎక్కడెక్కడ ఏ యాక్టివిటీ చేస్తున్నాం, వంట వండాల్సిన ప్లేస్లో వంట వండుతున్నామా, కూర్చొని డైనింగ్ ప్లేస్లో డైనింగ్ ఉందా, ఉత్తరంలో మనం ఎటువంటి యాక్టివిటీ చేస్తున్నాము, ఎటువంటి రంగులు వేసాము, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాము is most important గుర్తుపెట్టుకోండి. అంటే ఇది బేసిక్ అయితే లోపలికి ఇన్డెప్త్గా వెళ్తే ఇవన్నీ జాగ్రత్తగా చూసుకుంటే ఆ గృహంలోకి వెళ్ళిన వ్యక్తికి అద్భుతంగా కలిసి వస్తుంది. అప్పుడు అలా బాగాలేదండి, లోపలంతా కూడా పిచ్చి పిచ్చిగా ఉంది, అసలు పూర్తిగా పాడైపోయింది అన్నప్పుడు మాత్రం ఆ వ్యక్తికి ఇబ్బంది అనేటువంటిది జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇబ్బంది ఖచ్చితంగా జరుగుతుంది ఇది బాగోపోతే. అలాంటప్పుడు మరి వాళ్ళ జన్మజాతకంలో బాగాలేదు, ఖచ్చితంగా వాళ్ళ జీవిత భాగస్వామి పేరు మీద కానీ వాళ్ళ పిల్లల పేర్ల మీద కానీ మీరు ప్రాపర్టీస్ కొనుగోలు చేయొచ్చు. మీ పేరు మీద అస్సలు చేయకండి బాగోపోతే, ఎందుకంటే మీకు బాగోలేనటువంటి స్థితి చతుర్థ భావం. మీరేం చేస్తున్నారు, బాగోలేనటువంటి దాని జోలికే వెళ్ళారు, కొన్నారు. అప్పుడేమవుతుంది, చతుర్థం అనేటువంటిది మీ చేతికి వచ్చింది, చతుర్థ స్థానం పాడైంది, గృహమో వాహనమో కొనుగోలు చేశారు, కష్టం మొదలవ్వాలిగా, కష్టం మొదలవుతుంది. కాబట్టి ఈ జాగ్రత్త మీరు తీసుకున్నారా జీవితంలో చాలా బాగుంటారు. ఈ జాగ్రత్తగా తీసుకోలేరా, పాపం మీరు పడ్డ కష్టం ఇన్ని రోజుల నుంచి కష్టపడతారు కదండి, నేను పలానాది కొనుక్కోవాలని రాత్రి పగళ్ళు చెమట వచ్చి ఎంతో కష్టపడి పాపం అదేదో ఇల్లు కొని ఇబ్బంది పడి మరలా లైఫ్ మళ్ళీ స్టార్ట్ అవుతూ ఉంటుంది. కాబట్టి శాస్త్రంలో మనకు పరాశర మహర్షి మరియు భృగునాడి ఆస్ట్రాలజీస్లో భృగు మహర్షి చెప్పినటువంటి పద్ధతి ఇది. ఇది కనుక మనం పాటించాము అద్భుతంగా ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే సింగిల్గానే ఉంటారు వాళ్ళు. ఏమండి నేను సింగిల్ కానీ నాకు గృహం ఉండాలనుంది, అప్పుడు నేనేం చేయాలి? ఇంట్లో నిత్యము కనుక మీరు లలిత లేదా విష్ణువు చేస్తూ ఉన్నారనుకోండి, ఆ గృహం ద్వారా అంటే మీకు చతుర్థ స్థానం పాడింది, ఆ గృహం ద్వారా వచ్చే నెగిటివ్ని ఇది ఒక రక్షణ కవచంగా నిలబడి మిమ్మల్ని ఆపుతుంది. ఎలా అవుతుందంటే ఒక్కొక్కసారి కొంతమంది వివాహం చేసుకుంటారు, డివోర్స్ అయిపోతుంది, పిల్లలు ఉండరు, భార్య ఉండరు, ఎవరు ఉండరు, కానీ వాళ్ళు ఒక్కరే ఉంటారు, వాళ్ళ పేరు మీదే తీసుకోవాలని ఉంటుంది. అప్పుడు నిత్యము లలిత లేదా విష్ణు సహస్రనామాలు రెగ్యులర్గా చేస్తూ ఉంటే మీకు ఒక ఆరా, ఆ భగవత్ స్వరూపం ద్వారా ఒక ఆరా ఏర్పడి ఆ ఆరా ఉన్నటువంటి అది మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. అంటే మీరు ఇంకో దాంట్లో దేంతో కనెక్ట్ అయ్యి ఇబ్బంది పడకుండా ఉండడానికి. దీంతో పాటు ఇంట్లో మరి వాస్తు దోషం ఉందండి కానీ మేము ఇప్పుడు దాన్ని క్లియర్ చేసుకోలేకపోతున్నాము అన్నప్పుడు దేవీ భాగవతంలోని కొన్ని పురాణాల్లో చెప్పినటువంటి అంశం ఏమిటి అంటే మణిద్వీప వర్ణన నిత్యం ఇంట్లో పారాయణం చేయండి. వాస్తు దోషాలు ఏమున్నా సరే మీకు పెద్ద ఎఫెక్ట్ ఇవ్వకుండా చిన్న చిన్న దోషాలతో అది క్లియర్ అయిపోతుంది, పూర్తిగా కూడా పోతుంది మణిద్వీప వర్ణన కనుక నిత్యం చేసినట్లయితే. దీంతో పాటు ఏమంటే నాకు మొత్తం మణిద్వీప వర్ణన నేను చేయలేను, అప్పుడు ఏమిటి లలిత సహస్రనామాల్లో ఏదైనా మంత్రం ఉందా దానికి?
లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంది, అది నేను మీకు చెప్తాను. దానికి ముందు ఓము లాస్ట్ నమః కలుపుకొని చేయండి. అదేమిటి అంటే ఓం వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక. దీనికి ముందు ఓం కలుపుకొని లాస్ట్ నమః కలుపుకున్నట్లయితే ఈ విధంగా పలకాలి. ఓం వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లికాయై నమః. అంటే అమ్మవారి యొక్క కనుబొమ్మలు ఎలా ఉన్నాయట? గృహము కట్టినటువంటి తోరణాలు ఉన్నాయట అమ్మవారి కనుబొమ్మలు. అంటే ఏమిటి? అమ్మవారు సాక్షాత్ అమ్మవారి ఈ గృహం అనేటువంటి భావనలో మీరు జీవిస్తారు. సాక్షాత్ అమ్మవారి ఆ గృహం అయినప్పుడు అమ్మ ఏం చేస్తుందండి? రక్షిస్తుంది. కాబట్టి ఆ గృహం మీకు ఇబ్బంది పెట్టకుండా రక్షణ ఇస్తుంది. శ్రీమాత్రే నమః.